గొడ్డలిపోటుకి గురైన బాబాయ్ గుర్తుండి ఉంటాడు మీ అందరికీ. ఆ గొడ్డలిపోటుకి గురైన బాబాయ్ మీద ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఒక యువ నాయకుడు బీటెక్ రవి అనే యువ నాయకుడు చాలా అవలీలగా గెలిచి శాసన మండలిలో అడుగుపెట్టి శాసన మండలిలో ఈ పిచ్చి తుగ్లక్ రెడ్డి తీసుకున్న అరాచక నిర్ణయాలు, ప్రజా వ్యతిరేక నిర్ణయాల పట్ల పోరాడే ప్రయత్నం చేస్తుంటే గజగజ వణికి భయపడి బీటెక్ రవి గారి మీద దొంగ కేసులు పెట్టి చెన్నై ఎయిర్పోర్ట్ రన్వే మీద ఒక తీవ్రవాది కంటే అధ్వానంగా అరెస్ట్ చేసిన దాఖలాలు మనం చూసాం. ఈ రోజు ఒక ఎమ్మెల్సీ గారిని ఆ రకంగా అరెస్ట్ చేస్తే, ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఉంటేనే అలా అరెస్ట్ చేస్తే, పదకొండు సిబిఐ ఛార్జ్ షీట్లు, నాలుగు ఈడీ ఛార్జ్ షీట్లు, ఇరవై నాలుగు ఫోర్ ట్వంటీ కేసులున్న ఆర్థిక నేరగాడు పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించొచ్చి నలభై మూడు వేల కోట్ల రూపాయల ప్రజాధనం దోచుకున్న ఆరోపణలు ఉంటే అలాంటి ఆర్థిక ఉగ్రవాదిని ఏ రకంగా అరెస్ట్ చేయాలో ఒకసారి మీ అందరూ ఒకసారి ఆత్మవిమర్శనం చేసుకోండి. ఈ రోజు మన రాష్ట్రంలో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఉందా? రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేస్తూ ప్రజలను అనేక రకాలుగా అణచివేస్తూ, ప్రశ్నించిన వాడి మీద దొంగ కేసులు పెడుతూ, ప్రశ్నించిన వాడిని నరికి చంపేస్తూ, ప్రశ్నించిన వాడి మీద కరోనా వైరస్ ఎక్కిస్తూ, ప్రశ్నించిన వాడి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు భయపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు వీడు. పులివెందుల పిల్లి, అసలు పులివెందుల పులి కడప బిడ్డ, అసలు శిష్యులైన పౌరుషం గల బీటెక్ రవి గారిని అరెస్ట్ చేసిన రోజే కడప పులి ఎంత పిరి కూడా అర్థమైపోయింది. ఎందుకంటే ఎమ్మెల్సీ బీటెక్ రవి గారు ఎమ్మెల్సీగా అయ్యుండి కూడా ఆయన పట్ల సెక్యూరిటీని తీసేస్తే ధైర్యంగా కడప పౌరుషంతో ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజల పక్షాన పోరాడే ప్రయత్నం చేస్తున్న భయపడి ఈరోజు ఆయన మీద కేసులు పెట్టి, ఆయన దొంగ కేసులు పెట్టి ఆయన జైల్లో పెట్టించే ప్రయత్నం చేశాడు కడప పిల్లి. కడప పిల్లి ఎందుకంటానంటే ముఖ్యమంత్రి అయ్యుండి కూడా నాలుగు జామర్లు కాన్వాయ్లు వెళ్తాయి, నల్ నలభై మంది పోలీసులు జీపులు వస్తారు. అయినా సరే పక్క ఆయన ఆయన కారుకి ఇంత పెద్ద పరదా వేసుకుంటాడు అనమాట. ఎందుకంటే జనాలు చెప్పులతో కొడతారు, రాళ్ళతో కొడతారని భయపడి ఇంత పరదాలు వేసుకుని వెళ్తాడు. మరి ఈయన కడప పిల్లి అనకపోతే ఏమనాలి? అసలైన కడప బిడ్డ, పౌరుషంగా పౌరుషానికి మారిపోయిన కడప బిడ్డ బీటెక్ రవి గారు. ఖచ్చితంగా బీటెక్ రవి గారి అనుచరులు కానీ కార్యకర్తలు కానీ ఎవ్వడు ధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ ఉడత ఊపులు, ఇట్లాంటి ఉడత ఊపులు బొచ్చడు చూసాం మనం. ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తున్నాం. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ఈ పిచ్చి తుగ్లక్ రెడ్డి మన మీద ఎన్నైతే దొంగ కేసులు పెట్టాడో, ఎంత అరాచకాలు చేశాడో, మనం ఎంత హింసించాడో వంద రెట్లు వెనక్కి తిరిగిచ్చేద్దాం. మనం తిరిగిచ్చేపోతే మళ్ళీ మనం లావైపోతాం కదా. ఖచ్చితంగా తిరిగిచ్చేద్దాం, ఎట్లాంటి డౌట్ లేదు. కార్యకర్తలు ఎవ్వరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. తుగ్లక్ రెడ్డి నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, మేము కూడా ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నాం. మేము ఆ రోజు నీలాగా నీ అంతలాగా పరిపాలించుంటే నువ్వు ఒక్క కిలోమీటర్ కూడా పాదయాత్ర చేసి ఉండేవాడి కాదు. ఆ రోజు ప్రజల మధ్యలోకి వెళ్ళి పాదయాత్ర చేసావు కాబట్టి మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడాము, మేము అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని అమలు చేశాం కాబట్టి ఆ రోజు ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజల్ని మోసం చేసి అడుక్కొని ఈ రోజు గెలిచి కూడా ప్రజలకు ఏ రోజు కూడా మంచి చేయకుండా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తూ రాష్ట్ర భవిష్యత్తుని భావితరాల భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేస్తుంటే బీటెక్ రవి లాంటి నాయకులు ఈ రోజు ప్రశ్నిస్తున్నారని చెప్పి వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టి నువ్వు వాళ్ళని జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తావా? ఖచ్చితంగా బీటెక్ రవి గారి స్ఫూర్తితో, బీటెక్ రవి గారి ధైర్యం తీసుకొని మనం అందరం ప్రజల సమస్యల పట్ల పోరాడే ప్రయత్నం చేద్దాం. రాజ్యాంగ వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్న తుగ్లక్ రెడ్డి పట్ల పోరాడే ప్రయత్నం మనం అందరం చేద్దాం. జై హింద్, జై తెలుగు తల్లి.